పూక ఇది వచ్చేసి green kobbari podi, కరివేపాకు వేసాం కదా ఈ గ్రీన్. ఇదిగోండి వేడి వేడిగా చీటింగ్ పొటాటో కర్రీ రెడీ అయిపోయింది. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ముందుగా మేము ఫేస్బుక్లో పెట్టినటువంటి మా అమ్మగారు ఎపిసోడ్స్ ఏవైతే ఉన్నాయో, ఇట్లు మా అమ్మగారు ఎపిసోడ్స్ 1, 2, 3 చాలా బాగా ఆదరిస్తున్నారు. అండ్ అలాగే స్పెషల్లీ సంగీత క్యారెక్టర్స్ కూడా చాలా బాగా మాట్లాడుతున్నారు, తిడుతున్నారు కూడా, అంటే అంత ఇన్వాల్వ్మెంట్ అయ్యారు. అండ్ అలాగే వెంకట్ గారు కూడా చాలా బాగా చేస్తున్నారు, చాలా న్యాచురల్ యాక్టింగ్ అని చెప్పేసి పెడుతున్నారు. Very very thank you about that అండి. యూట్యూబ్లో నేను అది పెట్టట్లేదు, ఎందుకంటే యూట్యూబ్లో మంచి కంటెంట్ ఎక్కువ కొన్ని కొన్ని రీచ్ అవ్వట్లేదు. సో అట్లాంటప్పుడు ఎందుకు యూట్యూబ్లో పెట్టడం అని చెప్పేసి నేను ఫేస్బుక్లో పెడుతున్నాను. ఫేస్బుక్లో యోధా ఫ్యామిలీ అని ఉంటుందండి, దాంట్లో మీరు వెళ్ళి చూసినట్టయితే మీకు చాలా డీటెయిల్స్ వస్తాయి. లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను కావాలంటే, సరేనా అండి. సో ఇప్పుడైతే నేను అరటికాయ కూర చేయబోతున్నాను అండి. అరటికాయ కూర కనీసంలో కనీసం తినాలండి, బట్ కానీ జనరల్గా అయితే అరటికాయ చాలామంది తినట్లేరు, మానేశారు. సో ఈ అరటికాయ ఏంటంటే ఇప్పుడు నేను చేసే విధానం చూస్తే పిల్లలు మన ఆలుగడ్డ అనుకొని చెప్పేసి తినేస్తారు అన్నమాట. అంత బాగుంటుంది నేను చేసే విధానం, చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మీకు అది చూపించబోతున్నాను. మధ్యలో స్క్రీన్ షాట్స్ తీయమ్మా. ఓకే, సో ముందుగా ఏం చేయాలంటే అండి, ఇదిగోండి ఇక్కడ సాల్ట్ వాటర్ తీసుకుంది. వాటర్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకొని ముక్కలు కట్ చేసుకోవాలి, లేకపోతే ముక్కలు అనేవి కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఓకేనండి, వేసుకోవాలి. అండ్ అలాగే మనం ఏదైతే కట్ చేస్తున్నామో ఆ చాక్ వేర్ is కత్తి,
నైఫ్ నేను తీసుకున్నా అన్న, నా దగ్గర ఉంది.
ఇవా
ఒక్క నిమిషం.
చాకుకి కొంచెం ఆయిల్ రాసుకున్నాను నేను. చేతులకు కూడా ఆయిల్ రాసుకుంటే మనకి ఏంటంటే ఇది చేతులకు అంటినా కానీ కలర్ అయితే ఇది అవ్వదు. ఓకేనండి, చేతులు కొంచెం ఆయిల్ రాసుకోవాలి. అరటికాయ కూర కొంచెం కష్టపడాలంటారా, తప్పదు మరి టేస్ట్ కోసం. సో దీన్ని మనం పీల్ తీసుకుందాం. ఈ అరటికాయలు వచ్చేసి మాకు ఆంధ్ర నుంచి తీసుకొచ్చారండి, వెనక సిస్టర్ వాళ్ళు ఇచ్చిచ్చారనమాట. మనం ఉంటున్న ఇంటి పక్కల చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మంచిగా ఉండడం చాలా ఇంపార్టెంట్ అండి ఇవాళ రేపు. ఎందుకంటే తల్లిదండ్రులు ఎక్కడెక్కడో ఉంటాము, పక్కనున్న కొలీగ్స్తోనే మనం పక్కనున్న వాళ్ళతోనే నైబర్స్తోనే మనం మంచిగా ఉండాలి. అప్పుడే మన మంచి చెడు ఏదైనా సరే వాళ్ళు మనకి చూసుకుంటారు అని నా ఉద్దేశం, ఒక చిన్న స్వార్థం అనుకోండి. సో అలా కూడా ఉండడం చాలా ఇంపార్టెంట్. కొంతమంది పిల్లలకి ఈ విషయం తెలియక పక్కన వాళ్ళతో అసలు మాట ముచ్చట కూడా లేకుండా ఎక్కువ ఫోన్లోనే కాలక్షేపం చేస్తున్నారు. అలా కాదు, అసలు పక్కన ఏం జరుగుతుందో, మన ఇంటి పక్కన ఎవరు ఉంటున్నారో కొందరికైతే వాళ్ళ పేర్లు కూడా తెలియదు. అలా ఉండకూడదు అనేది నా ఆలోచన, సరేనండి. సో ఇప్పుడైతే మనం ఇదిగోండి జస్ట్ నేను దీంట్లో వేసాను. ఓకే, కట్ చేస్తాను సన్న సన్న ముక్కలుగా. ఇటు పక్కన అమ్మా.
ఇటు పక్క ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. సేమ్ ఇంకోటి కూడా అలానే తీసుకుంటున్నాను. అవి అవుతున్న కొద్దీ ఇంకోటి తీసుకుంటాను. ఈ విధంగా మనం బ్రౌన్గా వేయించుకోవాలన్నమాట. ఇంత బాగా వేయించుకోవాలి, అప్పుడే పిల్లలు బాగా తింటారు. ఓకే, దాని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసేయాలి, ఇంకా స్టవ్ ఉండకూడదు. ఇదే వేడిలో కొంచెం పసుపు వేసుకోండి. ఓకే, దీంట్లో మనం ఇప్పుడు జస్ట్ కారము, పిల్లలు ఎంత తింటారో దాన్ని దృష్టిలో పెట్టుకొని వేయండి కారము. గ్రేవీ కూడా అన్నంలోకి బాగుంటుంది. కొంచెం మసాలా కారం వేస్తున్నాను, మీరు వద్దు అనుకుంటే ధనియా ఓన్లీ ఎల్లిపాయ వేసుకోవచ్చు. దీంట్లో ఎల్లిపాయ వేస్తారు కాబట్టి మసాలా కారం మాత్రం వేసాను. కొంచెం కొంచెం ధనియా పౌడర్, పచ్చి ధనియా పౌడర్, అండ్ అలాగే రుచికి సరిపడా సాల్ట్. అయ్యయ్యో సాల్ట్ లేదా సింతా, సాల్ట్ లేదా?
సాల్ట్ లేదు, మళ్ళీ తొందరగా చేస్తున్నా.
సాల్ట్ వస్తుందండి, ఆన్ the వేలో ఉందన్నమాట సాల్ట్.
సాల్ట్
మీరు పిల్లలకి పెట్టేటప్పుడు ఇదంతా కూడా ఆయిల్ అంతా కూడా ఇలా తీసేసి పెట్టేసేయండి. కానీ అన్నంలో కలుపుకునేటప్పుడు తినేటప్పుడు బాగుంటుంది. సాల్ట్ కూడా వేస్తున్నాను, ఒక్క నిమిషం అయిపోయింది.
ఉప్పు కారం వేసాక ఒక్క నిమిషం మంట పెట్టుకున్నాను, ఎందుకంటే మనకి ఆ ఫ్లేవర్ అంతా కరెక్ట్ పట్టాలని. అండ్ ముందే వేసేసామనుకోండి దాన్ని ఏమంటారు మాడిపోయినట్టుగా వస్తుంది. అందుకని స్టవ్ ఆఫ్ చేసేసి ఉప్పు కారం మసాలాలు అవన్నీ వేసుకొని మనకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలిపేసుకొని, మీరు కావాలంటే కరివేపాకు, పచ్చి కొబ్బరి పొడి ఉంటుంది చూసారా, పచ్చి కొబ్బరి పొడి కూడా వేస్తే అద్దరిపోతుంది అనమాట. పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి పొడి వద్దు, పచ్చి కొబ్బరి పొడి వేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది వేయాలనుకుంటే. ఉందా సొంత? మా సొంత చూస్తుంది అనమాట, ఒక నిమిషం చూస్తాను. గుప్పెడు కొబ్బరి కరివేపాకు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇది వచ్చేసి green kobbari podi, కరివేపాకు వేసాం కదా, ఈ గ్రీన్ కొబ్బరి పొడిని ఇలా వేసేసుకుంటే అద్భుత టేస్ట్ మైమర్చిపోయి తింటారు పిల్లలు, అంత బాగుంటుంది. మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో పచ్చి కొబ్బరి వేసాక మనం దాన్ని ఏమంటారు మగ్గించకూడదు, సరేనా? ఈ వేడి సరిపోతుంది అన్నమాట. ఇదిగోండి వేడి వేడిగా చీటింగ్ పొటాటో కర్రీ రెడీ అయిపోయింది. ఇలా కనుక పిల్లలకి పెట్టేసారు అనుకోండి, ఇంకా అలా తినేస్తారనమాట. చాలా బాగుంది కదా చూడటానికి, చూడండి ఎంత బాగుందో, తినడానికి కూడా అద్దరిపోతుంది అనమాట. టేస్ట్ అయితే మాత్రం గుమ్ గుమాయిస్తుంది. సో నాకు చాలా చాలా ఇష్టము, మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటున్నాను. డెఫినెట్గా ట్రై చేయండి, ఓకేనా? ఇలా కొత్త కొత్త వంటలు, అలాగే నాకు తెలిసిన పాత వంటలు, నేను మళ్ళీ మళ్ళీ చేసుకున్న వంటలు, నేను ఏదైతే చేస్తానో ఆ రెసిపీని నా వీడియోస్లో చూపిస్తూ ఉంటాను. చూస్తుండండి ydtv Veg food. And అలాగే మా ఛానల్లో చేసే కొత్త పిల్లల్ని, కొత్త వాళ్ళని ఆదరించాలనుకుంటే వాళ్ళ ఛానల్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి, వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా? Thank you so much, bye bye.